ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ పదే పదే అదానిని వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో మరి రేవంత్ అదానితో సమావేశమై పెట్టుబడులను ఆహ్వానించడమే ఎంఓయూ తోటి కూడా ఒప్పందం చేసుకున్నాడు. దీన్ని ఎట్లా చూస్తారు?
వ్యాపారవేత్తలతో మాట్లాడడం తప్పని నేను ఎప్పుడు అనను.
ఓకే.
ఎందుకంటే తప్పకుండా అభివృద్ధి జరగాలంటే ఏమైనా ఇండస్ట్రీస్, కానీ ఈ ఇండస్ట్రీస్ వచ్చే పేరిట తెచ్చే పేరిట వాళ్ళకు మోకరిల్లకూడదు ప్రభుత్వాలు, వాళ్ళకు మోకరిల్లకూడదు ప్రభుత్వాలు.
ఓకే.
రెండోది వాళ్ళ గొంతమ్మ కోరికలు తీర్చేదానికి ఉండకూడదని నా కోరిక. అంటే రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టేటువంటి ఏ ఒప్పందాలు కానీ ఏ ఇండస్ట్రీస్ కానీ మంచిది కాదని చెప్పి కోరుకుంటాను. కానీ నేను చూసిన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే.
ఒక ఇండస్ట్రీ గుజరాత్లో వస్తుంది. ఆ ఇండస్ట్రీ మేము అడిగినాం మా దగ్గర పెట్టండి అని. వాళ్ళు అన్నారు మాకు ఇన్ని రకాల రాయితీలు ఇస్తున్నారు, ఆ రాయితీలు అని కూడా మేము కూడా ఇస్తాం, మీకు ఒక పద తొమ్మిది సంవత్సరాల వరకు ఫర్ యూనిట్ కరెంట్ మీద రెండు రూపాయల సబ్సిడీ ఇస్తామని చెప్పినాం. వాళ్ళకి మొత్తం ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తా అని చెప్పినాం. అంత అయిన తర్వాత వారు ఏమన్నారు, ఒకటే మాట, మేము గుజరాత్లో పెడితే మాకు సముద్ర మార్గం ద్వారా వస్తుంది, ఇక్కడ పెట్టాలంటే మాకు ట్రాన్స్పోర్ట్ అదనంగా పడుతుంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా మీరు ఇస్తారా అని చెప్పి అడిగిన మమ్మల్ని. మీకు అర్థం కావాల్సింది అంటే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకునే రా మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ కూడా మేము ఇస్తేనే వాళ్ళు పెడతా అని చెప్పిండ్రు. మేమన్నాం మీరు పెట్టే ఇండస్ట్రీ రేపు ఏ మెలుగా పెడుతుందో తెలియదు, ఎంతమంది ఉద్యోగాలతో తెలియదు, కానీ నువ్వు పెట్టుబడి పెట్టేదానికంటే కూడా మా దగ్గర రాయితీలు ఎక్కువ నువ్వు ఒక మాట చెప్పాలంటే మా డబ్బుతో నువ్వు ఎవరు నడిపేటట్టు అని చెప్పి అనుకున్నాం.
ఓకే.
అందువల్ల మీకు ఇండస్ట్రీస్ చాలా కష్టంతో కూడా అదాని లాంటి వాళ్ళతో మాట్లాడినా అంబానీ లాంటి వాళ్ళతో మాట్లాడినా మాట్లాడడం తప్పని నేను భావించను. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్లకు మోకరిల్లే దానికంటే ప్రజలకు లాభం జరిగే, రాష్ట్రానికి లాభం జరిగేటువంటి పద్ధతిలో అగ్రిమెంట్ ఉండాలి అని చెప్పి కోరుతున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఈ ఈ ఆరు వారాల పరిపాలన పైన మీ విశ్లేషణ ఏంటి? అంటే
అంటే ఇప్పుడే చెప్పకూడదు. తల గవర్నమెంట్ అన్న బస్ బాలారిష్టాలు ఉంటాయి, బాలారిష్టాలు ఉంటాయి, అనేక రకాల సమస్యలు ఉంటాయి. వాళ్ళు కొత్తగా వచ్చిండ్రు, పదేళ్ళ తర్వాత పదేళ్ళ వాళ్ళ అధికారం లేదు, అందులో ముఖ్యమంత్రి గారు ఎవరో మంత్రి కూడా పనిచేయని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడే వాళ్ళ గురించి మనం కామెంట్ చేయడం సబబు ఉండదు.
అన్న, ఇప్పుడు ఈ కాళేశ్వరం పరిస్థితులు ఎటువైపు దారితీస్తాయని అనుకోవచ్చు?
ఇప్పుడు వాళ్ళు అధికారం లేనప్పుడు అనేక రకాల మాటలు చెప్పారు. డిజైన్లే తప్పన్నారు, కట్టుడే తప్పన్నారు, ఓ లక్ష కోటి రూపాయల అన్యాయం జరిగిందని అన్నారు. గవర్నమెంట్ వాళ్ళది వచ్చింది, దాని మీద సమగ్రంగా ఎంక్వైరీ చేసి ప్రజలకు ఏం జరిగిందో, నష్టమా లాభమా చెప్పాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. కాబట్టి అది ఇంకో డిమాండ్ చేయాల్సిన అక్కర్లేదని అనుకుంటున్నా.
ఓకే.
వాళ్ళకి వాళ్ళకే చేయాలి ఆ పని.
అంటే కేంద్ర జల సంఘం కూడా ఒక నివేదికను విడుదల చేసింది, కానీ ఇప్పటి వరకు కేంద్రం కూడా ఏం రియాక్ట్ అయినట్టు కూడా కనిపిస్తట్లేదు.
అంటే కేంద్రం ఆల్రెడీ చెప్పింది, అనేక రకాల లోపాలు ఉన్నాయి, దీన్ని సమగ్రంగా స్టడీ చేయాల్సిన అక్కర ఉన్నదని చెప్పి చెప్పింది. నాకు తెలిసి ప్రభుత్వం ఎంక్వైరీ చేసింది. సరే, జ్యుడిషియల్ ఎంక్వైరీయా, సిబిఐ ఎంక్వైరీయా, ఏ ఎంక్వైరీ, అన్ని సంస్థల మీద నమ్మకం ఉంది. కానీ కానీ తొందరగా తేల్చాల్సిన అక్కరైతే ఉన్నది ఏం జరిగిందో. ఎందుకంటే ఈ ప్రాజెక్టులు కానీ ఈ ప్రభుత్వాలు కేవలం ప్రజల సొమ్ముకు కాపాడుదారులు మాత్రమే. ఈ సంపదకి ప్రజలు ఓనర్లు తప్ప ముఖ్యమంత్రి ఓనర్ కాడు, మంత్రులు ఓనర్ కాదు. వాళ్ళ పనుల పైసలు కాబట్టి ఎలా పప్పు పప్పు కొన్నా ట్యాక్స్ కడతారు, చీర కొన్నా ట్యాక్స్ కడతారు, ఒక సైకిల్ మోటార్ కొంటే ట్యాక్స్ కడతారు, ఒక కారు కొంటే అయితే దాని విలువను బట్టి ఐదు లక్షల నుంచి యాభై లక్షలు ట్యాక్స్ కట్టేటోళ్ళు ఉంటారు. ఐదు లక్షల నుంచి యాభై లక్షలు ట్యాక్స్ కడతారు ఒక కారు మీద. కాబట్టి మనం కట్టిన పన్నుల పైసలు కాబట్టి ఆ డబ్బు ఆ డబ్బుకి జవాబుదారితనం తప్పకుండా ఉండాలి. కాబట్టి ప్రజలు హక్కుదారులు కాబట్టి ప్రజలకు తెలిసి చెప్పాల్సి అక్కడ ఉంది. ఒక లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టబడ్డాయని చెప్పి చెప్పిండ్రు. ఈ ఒక లక్ష ఐదు వేల రూపాయలు ఖర్చు ధర్మంగా అయిందా, దాని ఉపయోగం ఉందా చెప్పాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంటుంది.